ఇప్పుడు మూడవ ప్రశ్నలోనికి మనం వెళ్దాం. మనం ఎందుకు అని చూసాం, ఎలాగూ అని చూసాం. ఇప్పుడు ఏ రంగాలలో దీనికి భార్య భర్తకు లోబడాలి, ఏ రంగాలలో, ఏ విధమైన రంగాలలో భార్య చేయవలసిన ప్రయత్నం ఏంటసలు? ఈ మూడవ ప్రశ్నలో వివాహం అయిన ఆ స్త్రీ ఏ ఏ రంగాలలో నిలబడాలి అసలు? మనం దీన్ని ఒక మంచిగా పరిష్కరించే ముందు ఒక ప్రాముఖ్యమైనది మనం మనం ఆలోచన చేయాలి అసలు. దేవుడు భార్యను భార్య భార్యకు హానికరంగా కానీ పిల్లలకు హానికరంగా కానీ, ఒక భర్త తన భార్యకు కానీ తన పిల్లలకు కానీ హానికరంగా గాయపరిచే విషయాలకు లోబడమని దేవుడు ఎప్పుడూ కూడా కోరుకోవడం లేదు. దీన్ని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ రోజున చాలామంది భర్తలు భార్యలకు హాని చేయడానికి, పిల్లలకు హాని చేయడానికి ఒక క్రూరమైన మనస్తత్వం అనేది ఏర్పడిపోయింది అసలు. ఈరోజు ఒక సంవత్సరానికి ఎన్ని వేల మంది బలవంతంగా అత్యాచారం జరుగుతున్న ఆ యొక్క మాటలు మనం చూస్తూ ఉన్నాం. భారతదేశంలో నేషన్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అనేది ఎన్సిఆర్బి అనే వారు వారు చేసింది ఏంటి అంటే ప్రతి దినము ఎనభై ఆరు కేసులు బలవంత రేప్స్ జరుగుతున్నాయి మన దేశంలో. లక్షలాది మంది ఇంట్లో వారు శారీరక గృహ హింసకు గురి అవుతూ ఉన్నారు. ఈ పనులు చేసే ఆ పిల్లలతో ఏ ఎటువంటి ఆ యొక్క సెక్షువల్ అబ్యూస్ జరుగుతూ ఉంది. ఒక క్రూరమైనది, ఒక తండ్రి తన కూతుర్ని పాడు చేసే ఈ వికృతమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇది దెయ్యాల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఒక క్రూర మృగాల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అలాంటి చట్ట విరోధంగా ఆ యొక్క ప్రవర్తిస్తున్న భర్తకు లోబడమని నేను చెప్పడం లేదు ఇక్కడ. ఏ విధమైన రంగాలలో లోబడాలి అసలు? హాని చేసేవి అయితే లోబడమని చెప్పను.
బైబిల్ చెప్పడం లేదు అసలు. ఇక్కడ గమనించవలసిన విషయం, భర్తను చాలా గౌరవిస్తూ, మౌనంగానే గౌరవిస్తూ, భయముతో గౌరవిస్తూ ఏ రంగాలలో ఆ యొక్క మనం భార్యలు లోబడాలి. మృగాలలాగా ప్రవర్తించే భర్తలకు లోబడమని చట్టం కూడా చెప్పడం లేదు అసలు. ఏ రంగంలో లోబడాలి అనే దాన్ని గురించి ఇప్పుడు మనం కూర్చుని ఆలోచిద్దాం. మొదటి రంగం ఏంటి అసలు? దేవునికి అవిధేయత. మనం దేవునికి అవిధేయత చూపించే రంగాలలో మనం ఎంత మాత్రం కూడా లోబడవలసిన అవసరత లేదు. దే అది మొదటి రంగం. అది కనుక దేంట్లో లోబడకూడదు, ఏ రంగాలలో మనం ఉండాలి, ఎక్కడ లోబడాలి, ఎక్కడ లోబడకూడదు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటే, అవి భర్త చేయమని బలవంతం చేస్తే భార్య ఏమాత్రము ఎప్పటికీ ఎన్నటికీ లోబడవలసిన అవసరం లేదు. ఒక భర్త తన క్రైస్తవ భార్యను అబద్ధము చెప్పమని చెప్తే చెప్పకూడదు. మాదక లేకపోతే ఈ డ్రగ్స్ని వాటిని అమ్ముదాం అని చెప్తే అలాంటి వాటికి ఎంత మాత్రం కూడా, అనైతికమైన వాటికి పాలు పడదాం అనంటే దానికి లోబడకూడదు. ఖచ్చితంగా తిరస్కరించాలి. నేను చేయని పని నేను చేయను. ఒక భర్త భార్యను చర్చికి వెళ్లకుండా నిరోధించడానికి ప్రయత్నిస్తే ఆ విషయాన్ని కూడా చాలా సున్నితంగానే తిరస్కరించాలి. దేవుని దృష్టిలో చర్చ్ అనేది చాలా ఉన్నతమైన స్థానం ఉంది. దేవుని ఆరాధించడానికి నిరే నిరోధించినప్పుడు, ఆటంకపరుస్తున్నప్పుడు దానికి ఎంత మాత్రం కూడా లోబడిన అవసరం లేదు. చాలామంది అనుకుంటారు, అరే మీరు ఈ మాటలు చెప్తూ ఉన్నారు, రేపు భర్తలు వదిలేస్తే ఏం చేస్తారండి మీరు ఇలా చెప్తూ ఉన్నారు అని అనుకోవచ్చు మీరు. ప్రియమైన వారరా, ఆగండి. ఆ విషయాల గురించి కూడా మనం ఆలోచన చేద్దాం. ఒక భార్య ఒక అశ్లిష్టమైన లేకపోతే ఒక చెప్పాలి అనంటే ఒక లైంగిక చిత్రాలను వాటిని చూడమని చెప్తున్నా చూడను.
చూడను. దేవుని వాక్యం చెప్తుంది, శరీర కోరికలకు దూరంగా ఉండు, జారత్వానికి దూరంగా ఉండు, వ్యభిచారం కాకూడదు, పడక అపవిత్రం కాకూడదు. ఇది దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుని వాక్యానికి ఉల్లంఘించే పనులు ఏది కూడా చేయవద్దు. ఆమె పూర్తిగా నిరాకరించాలి. చివరికి ఆమె భర్త జీవితాన్ని ఏమి ఏమి చేసినా ఆమె లోబడనవసరం లేదు. ఎందుకు లోబడకూడదు నేను చెప్తా, ఆగండి కొద్దిగా. ఈ విషయాలన్నీ కూడా నేను ముగించిన తర్వాత చెప్తాను. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నవి ఏవైనా, విరుద్ధమైన పని ఏదైనా సరే ఒప్పుకోవద్దు, లోబడవద్దు. అది మొదటి రంగం. రెండవది ఆహార నియమాలు గురించి, పానీయాలు గురించే కావచ్చు. కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, స్త్రీలు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు నేను చాలాసార్లు పెళ్ళిళ్ళలో చెప్పే విషయం ఏంటంటే, అమ్మ ఆ యొక్క పెళ్లి చేసుకుంటున్న అమ్మాయిని, అమ్మ నీకు వంట వచ్చా అని అడుగుతూ ఉంటాను. ఎందుకు అడుగుతాను అనంటే, పురుషులు ఎప్పుడూ కూడా భోజన ప్రియులు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మీరు ఇస్సాకుని మీరు గమనిస్తూ ఉన్నప్పుడు ఇస్సాకు ఎంత భోజన ప్రియుడు. రెబెకా అతనికి ఇష్టమైన రీతిగా ఉండేదంట. యాకోబుతో చెప్తూ వచ్చింది, నీ తండ్రికి ఇష్టమైన రీతిగా వంట చేస్తాను, నువ్వు తీసుకురా. అరే అడవి మా అడవి వేటాడి తీసుకురమ్మని చెప్పిన ఏశావుకు చెప్తే యాకోబు మామూలు గొర్రె పిల్లల్ని తీసుకొస్తే దాన్ని వండి తండ్రికి ఇష్టమైన రీతిగా పెట్టగలిగాడు. కనుక ఈ రోజున భర్తలు ఉద్యోగానికి వచ్చినప్పుడు భార్యలు మంచి భోజనాన్ని సిద్ధం చేయాలి. అది చాలా ప్రభావం చూపిస్తుంది, చాలామందికి తెలియదు అది. కొన్నిసార్లు భర్తకు నచ్చిన రీతిగా భోజనాలు సిద్ధం చేయండి. వారికి ఇష్టమైన రీతిగా వాటిని సిద్ధం చేయడం అనేది చాలా అవసరం అనే విషయాన్ని. చాలామంది చర్చ అని చెప్పుకుంటూ ఉంటారు, ఇంట్లో వంటలు చేయరు.
ఇక టైం అయిపోయింది, చర్చికి వెళ్ళిపోతాను, ప్రార్థనకి వెళ్ళిపోతాను. ఆవిడ చాలా భక్తిపరురాలు. ఈ భక్తి అనేది నిజంగా చెప్పాలంటే ఆవిడ భక్తి కాదు, ఆవిడ పని ఆ యొక్క పూర్తిగా వాటిని ఎస్కేప్ అవ్వడానికి, దాంట్లో నుంచి తప్పించుకోవడానికి చేసే పనులు. అసలు భార్య వంటలు చేయలేనప్పుడు ఏ భర్త ఇష్టపడతాడు? ఏమి ప్రభావం చూపిస్తుంది? భర్త తన ఇంటికి వచ్చినప్పుడు భార్య చర్చికి వెళ్ళిపోతూ పారిపోతూ భోజనం ఏమీ పెట్టకుండా, భోజనం ఏమీ సిద్ధం చేయకుండా వెళ్తే ఏ భర్త దేవుని వైపు ఆకర్షింపబడతాడు చెప్పండి? నేను మీకు చెప్పాను, మోనికా గురించి, అగస్టిన్ తల్లి గురించి చెప్పాను. అగస్టిన్ తల్లి మోనికా ఎప్పుడూ కూడా ఏ రోజు కూడా చర్చ్ కోల్పోలేదు, ఆవిడ మానలేదు. కానీ ఆమె తన భర్తకు ఎప్పుడూ భోజనం పెట్టకుండా మాత్రం కోల్పోలేదు, భోజనం సిద్ధం చేసి వెళ్ళింది. ఈ రోజున ఎంతమంది భార్యలు, నేను ఇటీవల విన్నప్పుడు కంప్లైంట్ ఏంటంటే సరిగ్గా వండదండి, సరిగ్గా వండదు. ఏంటి ఏంటి భార్యలు, అరే సరైన భోజనం అనేది ఉన్న దాంట్లోనే మంచిగా వండొచ్చు. ఈ రోజున నేను ఇంకా చెప్పాలి అని అంటే భోజనం మా మా అమ్మాయికి అస్సలు వంటలే రావండి, వంటలే రావు. అరే ఏంటి మరి, ఎందుకు మా అమ్మాయికి వంటలే రావు అని? వంటలు నేర్పించవలసిన తల్లులు నేర్చుకు నేర్పించాలి. పురుషులు భోజన ప్రియులు అని గుర్తు చేసుకుని మంచి భోజనాలు వండే రీతిగా మన మన అమ్మాయిలను, మనకిచ్చిన కుమార్తెలను సిద్ధం చేయవలసిన విషయం అది. నిజంగా మోనికా ఇంత త్రాగుబోతైనా, ఇంత నాస్తికుడైనా, ఇంత క్రూరుడైనా, ఇంత అనైతిక పరుడైనా తనకి ఏ రోజు కూడా భోజనం పెట్టకుండా వండకుండా ఉండలేదు. అదే అంత ఒక డ్రామాటిక్గా దేవుడు కార్యాన్ని చేశాడు. నిత్యము ఆమె నిత్యము తన భర్తను గురించి శ్రద్ధ తీసుకుంది, తన కుమారుని గురించి శ్రద్ధ తీసుకుంది. ఆమె రక్షణలోనికి నడిపించగలిగింది. ఈ రోజున ఏరి ఏరసలు ఈ రోజున భార్యలు వంటలు రావు అని చెప్తూ ఉంటారు. వంటలు నేర్చుకోవాలి. నీ భర్తను రాబట్టవచ్చు. ఎలాగ రాబట్టవచ్చు చెప్పాను. ఏ రంగాలలోనూ ఉండాలి, ఏ రంగాలలో ఉండాలి అసలు.
మూడవది మీరు గమనించవలసిన విషయం, భర్త యొక్క అభిరు అభిరుచులు, హాబీస్. హాబీస్ విషయంలో కూడా భార్యలు సహకరించడం నేర్చుకోవాలి. వారికున్న కొన్నిసార్లు కొన్ని హాబీస్ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు ఏదో మంచి హాబీస్ వాళ్ళకు ఉంటాయి. కొన్ని మనం గమనించాలి. ఆటలాడే హాబీ ఉండొచ్చును, లేకపోతే ఆ యొక్క వెళ్ళి కొన్నిసార్లు వేట, లేకపోతే హంటింగ్కి వెళ్ళే హాబీస్ ఉండొచ్చు, లేకపోతే కూర్చుని వాళ్ళు కొన్ని రకరకాలైన హాబీస్ ఉంటాయి. ఆర్ట్ వేసే హాబీ ఉంటుంది, స్వింగ్ చేసే కొన్ని అనేకమైన విషయాలు. ఇవి చూచినప్పుడు భర్త యొక్క హాబీస్కి అడ్డుగా నిలబడవద్దు. ఎప్పుడైతే నిలబడతావో అంతే, ఆ భర్త ఇష్టపడ్డు. ఇది అర్థం చేసుకోవాలి. భర్త యొక్క హాబీస్, ఆ యొక్క వాటి అభిరుచుల్ని తెలుసుకోవడం తెలుసుకోవాలి. నా భర్త వెళ్ళిపోతాడు, నా భర్త నీ నీ భర్త వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు, ఏదో కట్టడి చేసేయాలి, ఇంట్లో బంధించేయాలి అని అనుకుంటూ ప్రయత్నం చేస్తే భర్త యొక్క సరదాలు సంతోషాలు అన్నిటినీ కూడా హరించి వేస్తూ ఉన్నాం. అలాంటి హరించే ఆ స్త్రీని ఎంత మాత్రం కూడా ఇష్టపడ్డు. భర్త యొక్క హాబీస్ ఏంటి అసలు, నా మట్టుకు నేను ఎలాగ సహకరించగలను, నా భర్త కోరుకునే హాబీకి ఇది కావాలి, ఆమె చేయగలిగినంత చేయడానికి సహకరించడానికి తాను లోబడ్డానికి సిద్ధంగా ఉండాలి. ఈ రోజున ఈ రంగాలలో పూర్తిగా ఆ భర్త యొక్క సరదాలు, ఆ యొక్క సంతోషాలు ఏ మాత్రం కూడా అడ్డుగా వస్తే ఆ భర్త ఆ భర్త మీద స్త్రీ ప్రభావితం చేయలేదు, అడ్డుగా నిలబడవద్దు. నాలుగవది నాలుగవది ఎక్కడ అనంటే, నీ భర్తకు కొన్నిసార్లు నువ్వు పలానా డ్రెస్ వేసుకోవాలని ఆశ ఉంటుంది. నీ భర్త కొన్నిసార్లు వెళ్ళి వేరే ప్రాంతాలకి వెళ్ళినప్పుడు, టూర్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఉద్యోగ రీతిగా వెళ్ళినప్పుడు నా భా నా భార్యకు కూడా ఇలాంటి చీర కొనుక్కుని వెళ్ళాలి అని అనుకుంటాడు, కొంటాడు. వెంటనే కొన్నిసార్లు చూస్తుంటాం స్త్రీలు వాళ్ళు ముఖాలు మార్చేసుకుంటే అంతే, నువ్వు భర్తకు దూరం అయిపోతున్నావు, నువ్వు భర్తను ప్రభువుకు సంపాదించలేవు.
అది కూడా నేర్చుకోవాలి. భార్యలు మౌనంగానే నీ భర్త కోరుకున్న ఆ డ్రెస్ని ధరించుకో. అది అసభ్యకరంగా ఉండే రీతిగా ఉండే దాని గురించి నేను చెప్పడం లేదు. నువ్వు బయటికి వెళ్తూ ఉంటే ఒక మంచి డ్రెస్ కొన్ని ఆ డ్రెస్ వేసుకో. ఆ భర్త చెప్పిన వాటి విషయంలో కోరుకునే రీతిగా నిరాడంబరంగా ఉండడం అనేది ఖచ్చితంగా అలా చేయడం వలన నీ భర్తను నువ్వు సంతోషపెడుతూ ఉన్నావు. ఈరోజు చాలామంది వారు ఏం చేస్తున్నారు అనంటే, భర్త తీసుకొచ్చింది నచ్చలేదు అని చెప్పేస్తావు. నచ్చలేదు అని కాదు, నేను ఇటీవల ఆలోచిస్తున్నాడు, పెళ్ళి అంటే త్యాగమే, పెళ్ళంటే త్యాగమే. అందుకే యేసు ప్రభు వారు తన తన యొక్క ఆ యొక్క భార్య సంఘము కొరకు ఎంత త్యాగం చేయగలిగారు. ఈరోజు త్యాగం, ఈరోజు ఏ త్యాగాలు చేయరు. ఎలాగా ప్రభువు దగ్గరికి తీసుకురాగలరు, ఏ విధంగా రాబట్టగలరు? ఐదవది, లైంగిక సంబంధమైన ప్రాంతాలలో సెక్షువల్ డిజైర్స్ ఉంటాయి. బైబిల్ చెప్తూ ఉంది, బైబిల్ చాలా చక్కగా చెప్తూ ఉంది. ప్రసంగి గ్రంథంలోనికి వెళ్ళినప్పుడు నీ భార్యతో నువ్వు సంతుష్టిగా ఉండు, సంతోషంగా ఉండు నీ భార్యతో అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విషయాల గురించి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథంలో చెప్తే చెప్పాడు, ఇదే కదా దేవుడు అని చెప్పుకుంటూ విషయాన్ని చెప్పాడు. కనుక భర్త భార్య యొక్క శరీరాన్ని ఆస్వాదించే హక్కు ఉంది, కానీ పవిత్రంగా. భార్య భర్తలు శారీరకంగా చాలా ఉత్సాహంగానే ఉండాలి, సన్నిహితంగానే ఉండాలి. నిరాకరించవద్దు దయచేసి. అందుకే బైబిల్ కాలేజ్లో కుటుంబాలు పాడైపోతున్నాయి అని చెప్పి పరమగీతాన్ని ఆ యొక్క క్లాస్ చేయడం జరిగింది. ఎనిమిది అధ్యాయాలు పరమగీతం. పరమగీతంలో చదువుతున్నప్పుడు ఒక భార్య భర్తల మధ్యలో ఉన్న ఆకర్షణ గురించి చెప్పాడు. వాళ్ళు ఎలాగ ఉండాలో చెప్పాడు. శారీరకంగా చక్కగా ఏ విధంగా ఉండాలో పరమగీతాలంతా కూడా చదవండి, చదివితే అర్థమవుతుంది. కనుక ఎంత అద్భుతమైన విషయం ఈ రోజున చాలామంది, అందుకే భర్తలు చాలామంది ఈ యొక్క ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, భార్య అంటే ఎందుకు? ఈ రోజున భార్యలు మౌనంగా చేయాల్సిన పనులు వారు చేయడం లేదు. అది దేవుడు ఈ సన్నిహితమైన ఈ శారీరక యొక్క సంబంధాన్ని గురించి దేవుడు అలాగా అలాగ ఉండడం చేత దేవుడు వారిని గౌరవిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. పరమగీతాలంతా కూడా చదువుతుంటే ఎంత అద్భుతమైన పుస్తకం అది. కుటుంబ వ్యవస్థ పాడైపోతున్న వ్యవస్థకు కావాల్సింది పరమగీతాలు కావాలి. కానీ ఈ రోజున పరమగీతాలు మనుషులకు అర్థం కావడం లేదు. ప్రియమైన వాళ్ళారా, ఇక ఆరవ ప్రాంతం ఏంటి, ఆరవ రంగం ఏంటి? ఆరు రంగాల గురించి ఇట్లా ఆరు రంగాలు. ఒక గృహ నిర్మాణం మరియు ఆర్థిక రంగానికి సంబంధించిన విషయాలలో ఎలాగుండాలి ఇది తెలుసుకోవాలి. కొన్నిసార్లు మనం చూస్తున్నాం, దేవుడు దేవుడు తనకిచ్చిన దాంట్లో ఒక చిన్న ఇల్లే ఉండొచ్చును. చక్కగా సర్దుకోవడం నేర్చుకోవాలి, చక్కగా అలంకరించుకోవడం నేర్చుకోవాలి, దా అందులోనే సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి, హైగా సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. హైగా సంతృప్తి సంతోషము అనేది లేకపోవడం చేత బాంధవ్యాలన్నీ కూడా గొప్ప ఒత్తిడికి గురి అవుతూ ఉన్నాయి. ఈ రోజున చాలా మంది అది చాలా మంది ఏం ఆశిస్తారు, ఇదేంటి అసలు మనం ఎంత పెద్ద ఇంట్లో నుంచి అన్నా రావచ్చు, భార్యలు ఎంత ధనవంతమైన ఇంట్లో అన్నా రావచ్చు, కానీ ఉన్న దాంతో సంతృప్తి చెందడం అనేది చాలా సంతృప్తిగా ఉండడం అనేది దేవుని యొక్క ఆ యొక్క లక్షణం, అది దేవుని యొక్క దైవ లక్షణం. అది నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొనుచున్న నేర్చుకోవాలి. పెద్దది కావాలి, ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా శ్రేష్టమైనది కావాలి, క్రొత్తవి కావాలి. దేవుడిచ్చిన దాంతో సంతృప్తి చెందకుండా ఉండడం చేత భార్య భర్త మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు, సంఘర్షణకు గురి చేస్తుంది ఆవిడ. ఒత్తిడి పెరుగుదం వలన అప్పులు పాలైపోతున్నాడు, ఆర్థికంగా వెనకబడిపోతూ ఉన్నాడు. ఇంకేంటి, ఆర్థికంగా వెనకబడితే ఏ కుటుంబంలో ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఈ రోజున సంతృప్తి సంతోషం అనేది ఉన్నప్పుడే ఆకర్షించగలరు. ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉంది. ఒత్తిడికి గురి అవద్దు, ఉన్న దాంతో సంతృప్తి కలిగి ఉండడం అనేది చాలా అవసరం. వివాహ సంబంధంలో చట్టబద్ధమైన విధేయతతో కూడిన రంగాలు ఉన్నాయి. ఇవి ఇవి ఆరు విషయాలు నేను మీ ముందు ఉంచాను. ఈ ఆరు విషయాలను గురించి ఆలోచించండి.
ప్రతి దాన్ని ప్రతి దాన్ని ఈరోజు ఎందుకు ఒక మౌనంగానే సువార్త చెప్పాలి అనేది నేను మొదటి ప్రశ్న చెప్పాను, ఎందుకు లోబడాలి అని చెప్పాను. రెండవ ప్రశ్న చెప్పాను, ఎలాగూ అని చెప్పాను. మూడవ ప్రశ్న ఏ రంగాల గురించి చెప్పాను.